నమస్కారం అండి, వింతలు విడ్డూరాలు కార్యక్రమానికి స్వాగతం. ప్రేక్షకులకి మన పెమ్స్ ఛానల్ మీద ఎంత నమ్మకం ఉందో అంత నమ్మకంతోనే ఈ వింతలు విడ్డూరాల కార్యక్రమం మీ ముందుకు వచ్చింది. చూసేయండి. మరి
నీ సోదు మాకెందుకురా, మ్యాటర్రా.
పొద్దు ఒక విషయం మీకు చెప్పడానికి వెళ్ళిపోతున్నానండి. ఏంటంటే హిందూ ధర్మం, సనాతన ధర్మం ఇది ఒక్కటే సోషల్ మీడియా అంతా చక్కర్లు కొడుతూనే ఉంది.
మరి తగలేదు.
ఎందుకు చెప్పండి? హిందూ ధర్మం ఎవడు విమర్శించినా బయటికి రాడు, హిందూ ధర్మం ఎవడు తిట్టినా బయటికి రాడు, సనాతన ధర్మం అసలు బొంగన్నా కూడా ఎవడు మాట్లాడు.
బాగానే ఎక్స్ట్రాలు మింగుతున్నావురా.
అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఒకటి ఉంది. ఏంటో తెలిసిన, సనాతన ధర్మము హిందూ ధర్మము ఎవడైతే వ్యతిరేకిస్తున్నాడో, ఎవడైతే ఎటకారం చేస్తున్నాడో వాడు వాడు మతంలోకి వెళ్ళి మనం అన్నీ కాపీ కొట్టేస్తున్నాడు అండోయ్. కాపీ కొట్టడం అంటే ఇలగల కాదు. మొన్న మధ్యన పేపర్లోనూ టీవీలోనూ చూశాను, బతుకమ్మ ఆడుతున్నారండి.
వాళ్ళు ఏదో ఆడుకుంటారు, నీకెందుకురా?
ఏది సనాతన ధర్మం చెందిన ఈ హిందూ ధర్మం చెందిన ఈ బతుకమ్మని వేరే మతం కూడా ఆడుతున్నాడు.
ఏదో సరదా పడి ఉంటారు లేవా.
ఇంకోటి, హిందూ ధర్మంలో దేవాలయాల్లో ధ్వజస్తంభాలు ఉంటాయి తెలుసు కదా. ఆ దేవాలయం ముందు పెద్ద స్తంభం ఒకటి నిలబెట్టి ఉంటుంది, అది ధ్వజస్తంభం అంటాం మనం. వాళ్ళు కూడా దానికి ఒక ఏదో పెట్టేసి ఆ మతం తాలూకా ఆ ముద్ర ఒకటి వేసేసి అది నిలబెడుతున్నారు. సరికదా ఈ మధ్యన మన వెంకటేశ్వర సుప్రభాతాన్ని, అదేటది శివార్చన్ని అన్నింటి కాపీ కొట్టేస్తున్నారండి. కాబట్టి ఒకసారి చూడండి, మీరు చూసేశారంటే మీకు నేను చెప్పింది నిజమా అబద్ధమా అనేది మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
అదేదో నువ్వు చూపించవచ్చు కదా.
వీళ్ళు ప్రతిదీ మనకు కాపీ కొట్టేసి మన ధర్మం మీద ఎటకారం చేసేసి మన ధర్మం మీదే డబ్బులు సంపాదించేసి తిరిగి చివరాఖరికి ఏంటి మనమే తిరిగి వాళ్ళ దగ్గర కాపీ కొట్టాము అంటారేమో భయం వేస్తుందండి నాకు.
నీకు భయం వేస్తే నువ్వు భయపడరా, మమ్మల్ని భయపెట్టుకో.
ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ మతాల ఆచారాలు ఒకరి దుక్కు చూసి ఒకరు కాపీ కొడుతున్నారు, బాగుంది. ఇది ఖండిస్తే ఒక బాధ, ఖండించిపోతే ఒక బాధ.
ఖండిస్తే ఖండించు, లేకపోతే మానే. మాకెందుకు రోత?
వీళ్ళది మనం కాపీ కొట్టాను వాళ్ళు, వాళ్ళది మనం కాపీ కొట్టాను వీళ్ళు. మీకు ఏ పాటికి అర్థమైపోయినట్టుంది కదా ఎవరు ఎవరు మతం ఏటని. భజనలు, ఈ ధ్వజస్తంభాలు, ఈ బతుకమ్మలు, పువ్వాటలు ఇవన్నీ ఎవరివి? సనాతన ధర్మమే. మరి వీళ్ళు మా అలా ఎలా కాపీ కొట్టేస్తారు? తప్పు కదా, మీరే చెప్పండి. తప్పు అయినా కానీ ఇది మాకుంది, మా పుస్తకంలో ఉంది, మా పవిత్ర గ్రంథంలో ఉంది, కావాలంటే పలానా పేజీలో చూసుకోండి అని ఎటకారంగా చెప్తున్నారు.
ఉంది ఉంది అంటావు, అసలు ఏముందిరా పుస్తకంలో?
సరే, అది అలా ఉంచుదాం. ఇప్పుడు అన్ని మతాలు ఎవరి మత విశ్వాసాలు వాళ్ళవి కాదన్నాం, అది పక్కన పెడితే ఎక్కువగా ఈ మధ్య కాలంలో నాస్తికులు వస్తున్నారండి. నాస్తికులు అంటే ఏంటి?
ఏమో మేము అంత చదువుకోలే, మాకు తెలదు, నువ్వే చెప్పు.
అటు దేవుడు లేదంటాడు, దెయ్యం లేదంటాడు, ఏ భూతం లేదంటాడు, మొత్తం నేనే నా కష్టం మీదే నా సైన్సే అంతా నడిపించింది అంటాడు.
ఏమి నిర్మించింది రాదుదా?
ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ నాస్తికులు అందరూ కూడా కర్మకాలి మన సనాతన ధర్మంలోనే ఉన్నారండి. వేరే మతంలో ఒక్కడు చూపించండి, ఎవడు మాట్లాడు. వేరే మతం విమర్శిస్తే ఆడు వెంటనే కత్తుట్టుకొని రెడీ అయిపోతాడు, లేదా పెన్ను పట్టుకొని పేపర్ మీద రెడీ అయిపోతాడు, లేదా సోషల్ మీడియాలోకి వెళ్ళిపోతాడు. కానీ మన సనాతన ధర్మంలో మాత్రం ఈ నాస్తికులు ముండా కొడుకులు ఉన్నారే,
కత్తి అంటావు, నాస్తికులు అంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు రావు నువ్వు?
తిట్టొచ్చో తిట్టకూడదు నాకు తెలియదు, కానీ
తిట్టేసి తెలియదంటావేట్రా అన్ని?
సైన్స్ అంటారు, దేవుడు లేడు అంటారు. పునః సైన్స్కి మించి ఏదైనా ఉందంటే ఏది చెప్పండి రా అంటే అది అది మిరాకిల్. మిరాకిల్ మిరాకిల్ ఏంటి?
ఆ మిరాయి అంటే మిరాకల్ అంటే అదొక మిరాయ్.
మిరాకిల్ ఏంటండి? మిరాకిల్ అంటే అర్థం చెప్పండి ఎవరికైనా. అంటే మీకు తెలియంది ఏది ఉంటే అది మిరాకిలా? చా ఎన్ని సినిమాలు చూపించారు కదండి. నువ్వు చూడలేకపోతున్నావు అంటే నీకు కనిపించట్లేదంటే ఏదో ఉంది కనిపించిన శక్తి అని.
ఏమో సార్ నాకు కనబడదు. రాజా the great.
ఏమండి, ఐన్స్టీన్ లాంటి గొప్ప సైంటిస్టే చెప్పాడు కదండి, ఇది గొప్ప పవర్ ఏదో ఉంది అదే దేవుడు అని చెప్పాడు కదా. ఇంకా బుర్రకెక్కదేంటి? దాన్ని పట్టుకొని మేము పెద్ద సైన్స్ చదివిసినాము, పిహెచ్డీలు చేసినాము అని చెప్తారు. ఎంతకైనా నీకు ఎంత చెప్పినా బుర్ర బుద్ధి ఉండదు, ఈ సిగ్గు అసలు ఉండదు. ఒక్క ఈ హిందూ ధర్మంలోని సనాతన ధర్మం పాటించిన వాళ్ళకి ఈ నాస్తికత్వం ఎక్కువ. వీళ్ళందరినీ అసలు
ఏ బూతులు బూతులు మింగై మింగై ఎక్కడ నుండి మింగై.
వదిలేండి. మీరు అది ఏడు చేయాలనుకుంటే మీరు కామెంట్లో పెట్టండి, తర్వాత సంగతి నేను చూసుకుంటాను.
సరే ఇంకేముంది తొంగ.